గింత ఫిరమున్నా కూడా ఒక్కడి కూడా గరం లేకపోవడంతోటి తినేతందుకు వచ్చిన ఓ అక్క ఎట్ట గుస్సైతున్నదో మీరే ఇనుండ్రి.
हाँ।
Roti and bhaji, they gave it thanda. It is not hot. Even the papad also, it is not crispy. And the food items also, we have to keep on repeating it. They're not able to understand our language also, whether it is Hindi, Telugu or English.
What is the hotel name madam this?
It's Uppu, Uppu, Puri soup.
Hotel పేరైతే ఉప్పు. అరే మంచిగానే పెట్టిండు కానీ తినేతందుకు పోయేటోళ్ళకు మాత్రం తిప్పలు తప్పుతలేవట. కస్టమర్ అంటే కన్సర్నే లేదట, వినియోగదారుడంటే విధేయతనే లేదు, అతిథులంటే ఆగం లేదు, అసలు వ్యాపారం అంటే బాధ్యతనే లేదు. అన్నేసి చూడు నన్నేసి చూడు అనే సామెత ఉప్పు గురించి గొప్పగానే చెప్పుకొస్తుంది. ఉప్పు పేరు పెట్టుకున్న గీ హోటల్ మాత్రం తప్పు తప్పుగా నడుస్తున్నది. సర్వింగ్ చేసే ఏ ఒక్కడు కూడా చక్కగా వలుకుతలేడు. ఆర్డర్ తీసుకునేటోడు ఆలస్యం చేస్తున్నాడు. గిడ గమ్మతేందంటే వెయిటరు మన కోసం వెయిట్ చేయడు, ఎయిటర్ కోసమే మనం వెయిట్ చేయాలి. సాంప్రదాయని సుప్పిని అనేటట్టు ఉప్పు అని చక్కగానే తెలుగు పేరు మంచిగానే పెట్టిండు కానీ గీడ పని చేసే ఏ ఒక్కడికి తెలుగు చక్కగా రాదట. నాన్ వెజ్ కూరలల్లా ఎజ్జు, ఎజ్జు ఐటెంలల్లా నాన్ వెజ్ ముక్కలొచ్చుడు సర్వసాధారణం లెక్క మారిందట గీ హోటళ్ళల్లా. అతిథి దేవో భవ అనే సామెత మీద ఉడుకుడుకు నూనె చల్లినట్టుకున్నది గీల మాట తీరు.
वेज ऑर्डर किया तो क्या लेके आया?
वेज ऑर्डर किया, वो नॉन वेज वाला
क्या लेके आया?
बुलाओ उसको, वहां पर है। दो बार बोले हम।
वो उनका
क्या ऑर्डर दिया तुमको? हाँ, जोर से बोलो।
मिर्ची और पूड़ी पुलाव दिया,
हाँ, वो कोड़ी पुलाव क्यों दिया?
निकाल दो ना।
ये क्या होता है?
चिकन, सॉरी मैडम, वो बच्चा को नहीं मालूम। लेके जाओ वेज पुलाव लेके।
ओनर कौन है तुम्हारा?
अमर ओरी, अमर ओरी, अमर ओरी, अमर ओरी, इधर लोकल है।
हाँ, अम्मा किधर का है वो? लोकल है।
వేరే ఏ వ్యాపారమైనా సరే కానీ హోటల్ అసొంటి బిజినెస్ పెడితే ఎంత పద్ధతి ఉండాలి, ఏమేం తరీకు ఉండాలి, తిన్నోడు మళ్ళా గిదే హోటల్కి పోవాలి అనేటట్టు ట్రీట్ చేయాలి కానీ మళ్ళోసారిగా గల్లీకే పోవద్దు అనేటట్టు చేస్తున్నారు uppu hotel మెయింటైన్ చేసేటోళ్ళు. ఆరోగ్యమే మహాభాగ్యం అనేది ఇడిచేసి వ్యాపారమే మహాభాగ్యం అనే టైటిల్ తోటి తృప్తి పొందుతున్నాయి గిసొంటి హోటళ్ళు. తస్మాత్ జాగ్రత్తనుల్లా.